Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మేడారం మహాజాతర సందర్భంగా బందోబస్తు కోసం వచ్చేటువంటి అధికారులు, సిబ్బందికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వసతులు ఏర్పాటు చేయాలని ములుగు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ అధికారులను ఆదేశించారు.
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అధికారులతో కలిసి వెంగళాపూర్ నుంచి మొదలుకొని బయ్యక్కపేట వరకు, అదేవిధంగా మేడారంలో వసతుల కోసం నిర్దేశించిన ప్రదేశాలను స్వయంగా సందర్శించి పరిశీలించారు. ఆయా ప్రదేశాలలో చేస్తున్న ఏర్పాట్లపై సమీక్ష చేస్తూ మేడారం మహాజాతర బందోబస్తు కోసం వచ్చేటువంటి అధికారులు, సిబ్బందికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా వసతులు ఏర్పాట్లు చేయాలని, తద్వారా వారు కూడా నిబద్ధతతో విధులు నిర్వహిస్తారని తెలియజేశారు. జాతర ప్రారంభానికి ముందే పనులు పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం అధికారులతో కలిసి ప్రస్తుతం మేడారంలో జరుగుతున్న రహదారి పనులను, అలాగే గుడిలో జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా O S D Shivam Upadhyaya I P S, Mulugu D S P Ravinder Pasara, C I Dayakar, ఆర్ఐలు స్వామి, వెంకటనారాయణ, తిరుపతులు పాల్గొన్నారు.